హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. మార్నింగ్ మార్నింగే చెట్టు దగ్గరికి అయితే వచ్చేసామండి. లెమన్ చెట్టు మొత్తం కాయలన్నీ ముగ్గిపోయాయి. ఒకసారిగా కోసేసుకున్నాం. పెద్ద రసాలు అయితే రావు కానీ పిల్లలు ఇంట్రెస్ట్గా సపరిస్తాక బాగుంటాయి అన్నమాట. చక్కగా వాసన అది చూసుకుంటారు. కాయలన్నీ ఒకసారిగా ముగ్గిపోయాయి. కాయలు చూడండి, చెట్టు అంతా కాయలే అన్నమాట. రొబ్బ రొబ్బకి కొమ్మ కొమ్మకి కాయలేనండి. ముగ్గిపోయినాయే కొయ్యి రమ్య. రమ్య సండే కదా, ఇంకా కాయలన్నీ కోసేస్తుంది.
నేను కలుపుకుంటాను.
పంచదార నీళ్ళు కలుపు. అది ముగ్గిపోయింది. ఇవన్నీ ముగ్గిపోయినాయండి. చాలా కాయలు అయ్యాయి.
ఇది కూడానా?
అమ్మ రాజమండ్రి నుంచి వచ్చి తెచ్చింది చెట్టు, అది ముగ్గిపోయింది. కాయలు చూడండి, రెమ్మ రెమ్మకి కాయలే, కొమ్మ కొమ్మకి కాయలు. చాలా కాయలు కాసేసినాయి. ఇలా కోసేసుకుంటే మళ్ళీ కాస్తాయి అన్నమాట. సరే రమ్య చూపించి కాయలన్నీ తర్వాత చూడొచ్చు. కింద కాయలు ముగ్గిపోయినాయి బాగా. అయ్యా
అయ్యో పడిపోయింది చూడు. కోసం రెండు.
క్రాప్ చేసే ఇవి అయ్యా కోసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే ఎన్ని బాగున్నాయో. చాలా నిమ్మకాయలు వచ్చి చాలా మందికి ఇష్టం. పంచదారకు కూడా ఇవి బాగానే ఉంటాయి. పంచదార నీళ్ళకి బాగా చిన్న కాయలు కాస్తే రసాలు ఉండలేదు కానీ ఈ రోజు ఈ బొట్టు అయితే కొంచెం పెద్ద పెద్దగా కాసినాయి. రమ్య అయితే ఇంకా పంచదార నీళ్ళు అయితే కలిపేసుకుంటుందంట. Bye bye friends.